KM super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు 25 సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital KM hospitals, Bombay road, Buchireddypalem.
అధికారులకు, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, హరికృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అందరూ, ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 11 నెలలుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన గ్రామానికి విచ్చేశారు. ఇవే కాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా పెన్షన్ని 4000 రూపాయలు చేసి అందరికీ అందిస్తున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. అదేవిధంగా గతంలో భర్త చనిపోయిన తర్వాత అదే కుటుంబం
ఆయన ఇచ్చిన మాట ప్రకారం వెంటనే మొదటి నెలే మీ పెన్షన్లు అందరూ 3000 నుంచి 4000కి చేయడం జరిగింది. ఈ రోజుటికి 1వ తేదీ కల్లా, ఒకవేళ 1వ తేదీ ఆదివారం వస్తే శనివారమే మీకు వచ్చి పొద్దున్నే పెన్షన్లు ఇస్తున్నాము. ఇస్తున్నామా? వస్తున్నా మీకు అందరికి పెన్షన్లు? ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ వస్తున్నాయా?
సో ఆ మాదిర తర్వాత మనము 3 సిలిండర్లు చెప్పాము, అవి ఇస్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు రాబోయే రోజుల్లో రేపు జూన్లో తల్లికి వందనము, రైతు భరోసా కూడా ఇవ్వాలని ప్లాన్లో ఉన్నారు. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఖజానా డబ్బులు లేకుండా అయిపోయినాయి మనకి, అవన్నీ ఖాళీ అయిపోయినాయి, ఏ డబ్బులు లేవు. ఇంతెందుకు ఎగ్జాంపుల్ మీ సర్పంచ్ని అడిగితేనే చెప్తాడు, ఆ ప్రభుత్వంలో ఆయనకి ఒక్క రూపాయి కూడా ఆయన అకౌంట్లో డబ్బులు పడలేదు. ఈరోజు పడిందా? ఒక్క రూపాయి కూడా పడలేదు మీ సర్పంచ్కి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏదైనా కానీ మేబీ జడ్పీ ఫండ్స్ అయినా కూడా ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకే ఆయన 25 లక్షలు తెచ్చి మీకు అందరికీ ఇక్కడ పాయింట్లు వేశాడు. అదేవిధంగా ఈ రోడ్లు మనం 10,20,000తో ఈరోజు మీ ఊర్లో ఈ రోడ్లు వేసుకున్నాం. 14, 19 అప్పుడు ఏ రోడ్లు అయితే వేసారో, ఏ ఇల్లు అయితే కట్టారో, ఏ కాలువలు అయితే, అసలు మీ ఊర్లో కాలువలు లేవు, అది వేరే విషయం, ఏవైతే చేశారో అవే ఈ రోజుటికి ఉన్నాయి. తిరిగి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మనమైతే ఇప్పుడు ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. మన ఇంట్లో డబ్బులు లేకపోతే కొన్ని రోజులు మనం ఏమి చేయలేం. ఉన్న దాంట్లో సర్దుకుంటూ చిన్న చిన్నగా డబ్బులు వచ్చేదాకా ఎదురు చూస్తాం. ఆ మాదిర చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి మనకిచ్చిన పథకాలు ఏ అయితే ఉన్నాయో సూపర్ 6 పథకాలు అన్నీ అమల్లోకి తెస్తారు. కాకపోతే ముందు మనము డబ్బులు సమకూర్చుకొని అన్నీ తీసుకొని వచ్చి మీకు ఒకటొకటిగా మీకు అందిస్తారు. ఆ నమ్మకంతో మనమందరము ఆయన వెంటే ఉండాలి, ఆయనతో కలిసి నడవాలి. అదేవిధంగా మీ గ్రామస్తులకి నేను ఈరోజు మాటిస్తున్నాను, మొట్టమొదటిగా అన్నిటికన్నా ఈ ఏందన్నది ఈ పొలాలు 1B నుంచి గల్లంతయ్యాయి, దీంతో రైతులు క్రాప్ లోన్స్లోకి వెళ్ళలేకపోతున్నారు అని చెప్పే అతి పెద్ద సమస్య చెప్పారు. దాన్ని నేను రేపే జేసీ దగ్గరికి తీసుకెళ్ళి మీ సమస్యని క్లియర్ చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ లోపల జేసీ అంటే గవర్నమెంట్లో ఇది చేసేదానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం చేస్తారు. ఈ లోపల ఎవరికైనా లోన్స్కి సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు రాసిస్తారు. ఎవరికి ఏం కావాలో సచివాలయంలో ఉన్న ఉద్యోగులు ఎంఆర్ఓ గారితో, లోకల్ నాయకులతో అందరినీ కలుపుకొని ఈ సమస్యని ఇక్కడున్న ప్రజలకి తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా పైడేరు కెనాల్పై బ్రిడ్జి శిథిలావస్థ చేరిన కారణంగా ట్రాక్టర్లు పొలాల్లోకి పోవడం చాలా ఇబ్బంది అని చెప్పారు. ఇది ఇరిగేషన్లో పెట్టించి ఈ బ్రిడ్జ్ని ఇమీడియట్గా మనం స్టార్ట్ చేసే విధంగా చూస్తాం. అది కాకపోతే ఏ ఫండ్లో అయినా సరే పెట్టి మీకు ఆ బ్రిడ్జ్ కూడా చేపించిస్తామని చెప్పి నేను మీకు అందరికీ మాటిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, ముదువర్తి కాజువే, ఈ పైడేరు కాలువ ఇవన్నీ గత ప్రభుత్వంలో వందల కోట్లలో వర్కులు పాడారు, కాంట్రాక్టర్లు ముడుపులు చెల్లించారు, వదిలేసి కూడా వెళ్ళిపోయారు, బిల్లులు చేసుకున్నారు, అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ నేను ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ చక్కబెట్టి వీటిల్ని కాంట్రాక్టర్లు బతిమిలాడో బెదిరించో మీరు ఈ పనులు చేయాలి అని చెప్పి వాళ్ళ చేతే, అంటే వాళ్ళు తప్పించుకొని వెళ్ళిపోతే మళ్ళీ మనం చేయించుకోలేమని చెప్పి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పాపం వాళ్ళు నష్టపోయి ఉన్నారు. ఎమ్మెల్యేలకి విపరీతంగా డబ్బులు ఇచ్చేశారు, పనేమో ఆగిపోయింది, బిల్లులేమో చేసేసుకున్నారు, ఆ బిల్లులు రాలేదు వాళ్ళకి. కాబట్టి అడ్వాన్స్ పేమెంట్లతో ఈ వర్కులన్నీ మీకు ఆగిపోయి మీకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని తిరిగి తెలుగుదేశం ప్రభుత్వంలో జరగడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. అదేవిధంగా ఆయనకి తోడుగా మనకి పంచాయతీరాజ్ మినిస్టరు పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారు. ఆయనతోటి అందరితోటి మాట్లాడి మన ఊర్లకి ఏమేం కావాలో డ్రైన్స్ కానీ, ఎన్ఆర్జీఎస్లో డ్రైన్స్ ఇవన్నీ పెట్టి మీ ఊరు ఈసారి నేను వచ్చేటప్పటికి మీకు ఇంకొక 4 రోడ్లు చవిటి కాలువలు చేసి మీ ఊరికి వస్తానని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తున్నాను. మీ అందరికీ మరోసారి మీరందరూ కలిసి నన్ను ఇంత అత్యంత భారీ మెజార్టీ దసరా నా మీద, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ఇద్దరి మీద నమ్మకం పెట్టి మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటాను. మా కాన్స్టిట్యున్సీకి ఆఖరా ఉన్న ఈ ఊరు, మొట్టమొదటి బూత్ అయిన ఈ రెడ్డిపాలెం నేను ఎప్పుడు మర్చిపోను. తప్పకుండా మీకు అందరికీ ఈ అన్నోళ్ళు తీసుకుని వచ్చిన ప్రతి సమస్యని తీర్చి గ్రామస్తులకు అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా.